హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఆరోగ్యమైనది మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చింది మీ సాయమ్మ. రెండు చూపింతాను. ఏం కూర తెలుసా? తెలగపిండి ఆకు ఇది. మరి మీకు ఎంతమందికి తెలుసో, కిడ్నీలో రాళ్ళకి ప్రత్యేకత అమ్మా. ఇది సిటీలో దొరుకుతో దొరకతో తెలదు కానీ రాజమండ్రి, తణుకు చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ దొరుకుతాయి. ఇదిగో మళ్ళీ ఆకు ఎలాగ ఉంటుందో అని మీకు చూపిద్దామని చెప్పి కాడ కూడా ఉంచా. నిన్న మా సైట్లో కోసుకుని పట్టుకొచ్చారన్నమాట. అమ్మా ఇదిగో తెలగపిండి ఆకు అంటే ఇలాగ ఉంటుంది. ఈ చెవుకు దుద్దులు ఉంటాయి, తెల్లరాళ్ళు దుద్దులు అలాగ ఉంటాయన్నమాట పువ్వులు దీనికి. అది చక్కగా అమ్మా ఇదిగో శుభ్రంగా కడిగేసుకున్నా. ఇది ఎంత వస్తుందంటే పావు కిలో వస్తుంది. శుభ్రంగా కడిగి చాలా బాగుంటుంది. ఎప్పుడు పెట్టుకుంటారో పప్పులో వేసుకుంటారు, సప్పడి పప్పులాగమాట. ఒక్క కోత అలాగ రానివ్వాలి, చింతపండు గట్ట వేయకూడదు. ఒక్క టమాటా సౌరూసుకు వేసుకోవాలి. చాలా హెల్త్కి చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి 3 నిమిషాల్లో తగ్గిపోతుందన్నమాట. రెండు చూపింతా. ముందు కడుక్కున్నది శుభ్రంగా చక్కగా ఇదిగో పైన వేసుకుందాం పప్పు, ఎందుకంటే బాగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. మీకు తాలింపు చూపిస్తా. ఇదిగో ఒక్క టమాటా, ఒక ఉల్లిపాయ బద్ద, పచ్చిమిరపకాయలు, ఇందులో చింతపండు. ఓకేనమ్మా. ఇదిగో గ్లాసు పప్పు, 2 వంతుల ఆకు, ఒక వంతు పప్పు వేసుకోవాలి. ఆకు ఎక్కువ ఉండాలి, పప్పు తక్కువ ఉండాలి. ఓకేనమ్మా. అది కందిపప్పే. మీకు తాలింపులు చూపిస్తాను. ఇది పొయ్యి మీద పెట్టాక ఇలాంటివి కొన్ని కొన్ని మనం కూడా పాటిస్తూ ఉండాలి ఆయుర్వేదం. పొనగంటి కూర కూడా చూపిస్తాను. బోల్డ్ ఉంటాయి మనకు తెలియని, కాకపోతే మనకు వండుకోవడానికి ఈ పిల్లల వల్ల ఇబ్బంది వచ్చేసింది కదా, ఈ పిల్లలు తింటలేదు కదా, అదేం కూర ఇదేం కూర ఇలా అయిపోయింది పరిస్థితి. మనం ఒక్కళ్ళ గురించి ఏం వండుకుంటాంలే అన్నట్టు మనం బతికిచ్చేస్తున్నాం. అది మాట. ఇది పచ్చడి కూడా చేసుకుంటారు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర అమ్మా, కొద్దిగా చింతకాడ, నూనెలో కొద్దిగా వేయించుకుని పచ్చడి చేసుకుంటారు. చాలా బాగుంటుంది, పచ్చడి తింటారు. తెలగపిండి ఆకు దీని పేరు అమ్మా, గుర్తుంచుకోండి. మీ ఒకసారి చూస్తే తెలిసిపోద్ది, ఓహో ఇదా పలానా చూసామనుకుంటారు. ఇది ఇంత ఉంది, ఇంత ఉండదు.
గోంగూర తింటలేదు ఇంట్రెస్ట్గాను. అలాగే ఒకసారి తింటాం చూస్తే అనుకుంటాం. ఇగో నీళ్ళు పోస్తున్నా. ఓకేనమ్మా, సరిపోతాయి నీళ్ళు. ఇప్పుడు మీకు ఇందులో పోపులు కూడా చూపించేస్తూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. ఒక్క కూత చాలమ్మా, ఒకే ఒక కూత. ఇలా పెట్టుకుంటాను, పొంగుతుందని ఒక భయం ఫస్ట్ నుంచి అలవాటు ఇలా పెట్టడం. అమ్మా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఇందులో మినపప్పు శనగపప్పులు కూడా వేసుకోక్కర్లేదమ్మా. ఎండుమిర్చి, అందులో పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ వేసాను. ఇది కంపల్సరీ వండుకోండి అమ్మ. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వండించుకోండి, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. మేము తినం కదా అని వాళ్ళకి తెస్తామని ఇక్కడ బయట అమ్ముతున్నారు మార్కెట్లో. ఆకుకూరలు అమ్మే చోట దొరుకుతుంది. పొనగంటి కూర, తెలగపిండి ఆకు, గెంజి ఆకు మూడు దొరుకుతున్నాయి రకాలు అక్కడ. ఓకేనమ్మా. ఇగో ఎల్లుల్లిపాయలు అమ్మా, పసుపు వేస్తున్నానే, తగినంత వేసుకోండి. ఉప్పు స్పూన్ వేసాను, చింతపండు వేయకూడదు. టమాటా ఒకటే ఫ్లేవర్ అమ్మా. తెలగపిండి ఆకు, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్న కమ్మగా ఉంటుంది. అందరికీ కుక్కర్లో కుదరదే, చూసుకుని వేసుకోండి. వాటర్ కొద్దిగా తక్కువ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఎక్కువ పెద్దోళ్ళు తింటారు ఇది. ఈ చిన్నపిల్లల వాళ్ళకే గమ్ముని తెలియక అదే ఆకుకూర తినిపించేస్తామే, మంచిదే కదా. వేగిందిరా. అలా మూత పెట్ట. మేము కుక్కర్ పెట్టుకున్నాం. ఓకేరా, ఇదిగో ఇలా వండుకోండి అమ్మా. చుట్టుపక్కల దొరుకుతుంది, ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. పొనగంటి కూర, తెల్లపిండి కూర, సీకాయ ఆకు. మరి కర్రీ సెంటర్లో ప్రతి ఆకుకూర వేస్తున్నారు చెప్పరు. ఆకుకూర పప్పు అంటారు. ఒక 20 రూపాయలు పెట్టండి అని పట్టుకెళ్ళిపోతారు. డైలీ ఆకుకూర ఉంటుంది ఏదో ఒకటి. మరి వాళ్ళ మట్టుకు ఏం చేస్తారు, ఇవన్నీ చెప్తారేంటి? అదిగో ఎలా ఉంటుంది, చింత చిగురు పప్పులాగే ఉంటుంది ఇది కూడా. ఓకేనమ్మా, చూశారు కదా అమ్మా, ఇలా వండుకోండి చక్కగానే. చక్కగా ఇలా వండుకుని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే రెండోసారి వండుకోవచ్చు, నచ్చలేదు అనుకో పక్కన పడేయచ్చు. ఓకేనమ్మా. మరి అందంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ చెప్పి ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనమ్మా. మరి మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ.